పలు అంశాలతో కూడిన అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన సీనియర్ సిటిజన్స్ హోంల వర్చువల్గా ప్రారంభోత్సవం భాగంగా అనకాపల్లి జిల్లా కశింకోట మండలం జీబీభీమవరం గ్రామంలో Pavani Society for the Multiple Handicraft and Plastic వారిచే నిర్వహించనున్న సీనియర్ సిటిజన్ హోంను భారత రాష్ట్రపతి వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మాట్లాడుతూ, తల్లిదండ్రులను, పెద్దలను గౌరవించడం మన సంస్కృతిలో భాగమని, నేటి పోటీతత్వం మరియు వేగవంతమైన జీవితంలో సీనియర్ సిటిజన్ల మద్దతు, ప్రేరణ మరియు మార్గదర్శకత్వం మన యువతరానికి చాలా ముఖ్యమైనవని రాష్ట్రపతి అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉల్లాస్ కార్యక్రమం ద్వారా నిరక్షరాస్యులైన అక్షరాస్యులుగా తీర్చిదిద్దారని జిల్లా రెవెన్యూ అధికారి వై సత్యనారాయణ తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పేదరిక నిర్మూలన మార్గదర్శి బంగారు కుటుంబం పీ ఫోర్ జీరో పావర్టీ కార్యక్రమంపై నియోజకవర్గ, మండల ప్రత్యేక అధికారులు మరియు ఎంపీడీఓల, మున్సిపల్ కమిషనర్లతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, పీ ఫోర్ సర్వే ద్వారా గుర్తించిన అట్టడుగు వర్గంలో ఉన్న ఇరవై శాతం కుటుంబాలను ఆదుకోవడం కోసం సమాజంలో సేవా దృక్పథం కలిగిన మార్గదర్శులను గుర్తించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లాలో అరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు బంగారు కుటుంబాలు పీ ఫోర్ సర్వే గుర్తించడం జరిగిందని ఆమె తెలిపారు. ఈ కుటుంబాలకు ఉన్నత స్థాయిలో ఉన్న వివిధ వర్గాల నుంచి మార్గదర్శులను ఎంచుకొని ఈ మార్గదర్శులను బంగారు కుటుంబంతో అనుసంధానం చేయాలని అధికారులను ఆదేశించారు. సేవాగుణం ఉన్న ఉన్నత స్థాయి వ్యక్తులు zero poverty dot A P dot government dot in అనే వెబ్సైట్లో మార్గదర్శిగా పేరు నమోదు చేసుకొని తమకు నచ్చిన బంగారు కుటుంబాన్ని దత్తత తీసుకోవాలని కలెక్టర్ కోరారు. మత్స్యకారులు రియల్ హీరోలని, గంగపుత్రులకు ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంటుందని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. జిల్లాలో మత్స్యకారుల వేట నిషేధ భృతి అర్హులైన ప్రతి ఒక్క మత్స్యకారునికి ఇరవై వేల చొప్పున పరిహారం ఇవ్వడం జరిగిందని ఆమె తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ ఫలాలు పేద ప్రజలకు అందరికీ అందేలా చూడవలసిన బాధ్యత జిల్లా అధికార యంత్రాంగంపై ఉందని అనకాపల్లి లోక్సభ సభ్యులు సీఎం రమేష్ అన్నారు. ఈ సమావేశం నందు ముఖ్యంగా నాబార్డు పథకంపై మంజూరై అసంపూర్తిగా ఉన్న అంగన్వాడీ సెంటర్లను పూర్తి చేయుటకు తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేసి పూర్తి చేయుట జరుగుతుందని మరియు అన్ని గ్రామాలలో తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా మినరల్ వాటర్ ప్లాంట్ కొరకు ఎంపీ నిధుల నుండి కానీ సిఎస్ఆర్ నిధుల నుండి కానీ మంజూరు చేయుట జరుగుతుందని ఆయన తెలిపారు. అందుకు తగిన ప్రతిపాదనలు పంపాలని కలెక్టర్ను కోరారు. అనకాపల్లి జిల్లాలో చెడు అలవాట్లకు లోనై ఉన్న యువతను సరైన మార్గంలో మార్చుటకు డిఅడిక్షన్ సెంటర్ను సౌకర్యం కల్పించుటకు మరియు నర్సీపట్నం నందు కొత్తగా డిఅడిక్షన్ సెంటర్ ఏర్పాటు చేయుటకు కృషి చేస్తామని తెలిపారు. తదుపరి జిల్లాలో ఉన్న ఒకే ఒక్క కేంద్రీయ విద్యాలయంనకు అదనంగా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి సంవత్సరము రెండు కేంద్రీయ విద్యాలయ సంస్థలు నెలకొల్పుటకు కృషి చేస్తామని తెలిపారు.
పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి నేర నిరోధ జిల్లాగా కృషి చేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. జిల్లాలో పంచాయతీల్లో నిధుల దుర్వినియోగంపై పూర్తిస్థాయి విచారణ చేసి బాధ్యులపై తగు చర్యలు తీసుకున్నట్టుకు సభాముఖంగా ప్రకటించడం జరిగిందన్నారు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో రికార్డు స్థాయి ఫలితాలను సాధించిన అనకాపల్లి జిల్లాలో అత్యుత్తమ స్థాయిలో ఐదు వందల తొంభైకి పైగా మార్కులు సాధించిన జిల్లాలో వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన తొమ్మిది మంది విద్యార్థులను కలెక్టర్ తన ఛాంబర్లో ప్రత్యేకంగా అభినందించారు. పరవాడ మండలం పెదముసిడివాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని ఆర్సి వెంకటజయ ఐదు వందల తొంభై ఐదు మార్కులను సాధించి ప్రభుత్వ పాఠశాలల విభాగంలో జిల్లాలోనే ప్రథమ స్థానంలో నిలిచారు. కోటవురట్ల మండలంలోని కైలాసపట్నం గ్రామంలో జరిగిన ఫైర్ వర్క్ అగ్ని ప్రమాదంలో మృతులైన వారి కుటుంబాలను హోంమంత్రి వంగలపూడి అనిత పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె బాధిత కుటుంబ సభ్యులకు పదిహేను లక్షల చొప్పున చెక్కులను అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మనమిత్ర ప్రజల చేతిలో ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ కరపత్రాన్ని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తన ఛాంబర్లో ఆవిష్కరించారు. పౌర సేవలను సులభతరంగా ప్రజలకు అందించడమే వాట్సాప్ గవర్నెన్స్ లక్ష్యమని తెలియజేస్తూ వాట్సాప్ నందు nine double five two three double zero double zero nine నెంబర్ను మనమిత్ర పేరుతో నమోదు చేసుకుని హాయ్ అనే సందేశం పంపడం ద్వారా వివిధ రకాల ప్రభుత్వ సేవలను పొందవచ్చని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. దేవాలయాల్లో నైవేద్యం, ప్రసాదాల తయారీకి ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించిన వ్యవసాయ ఉత్పత్తులను ఉపయోగించాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నాం. మరింత సమాచారంతో వచ్చే నెల సమాచార లేఖలో కలుద్దాం.